జై శ్రీమన్నారాయణ. ఈరోజు 174వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే చతుర్వింశోధ్యాయః కలియుగ రాజ్ఞాం ధర్మాణాం చ వర్ణనం 173వ భాగంనకు కొనసాగింపుగా. తేభ్యః పూర్వతరాశ్చాన్యే తేభ్యస్తేభ్యస్తదా పరే భవిష్యాశ్చైవ యాస్యంతి తేషామన్యే చ యేష్వను. వారికంటే పూర్వులు, వారికంటే తర్వాత వారి, ఇంకా రాబోయేవారు, ఇంకా వారి వెంట వచ్చేవారు అందరూ మొదటి వారిని అనుసరించి వెళ్ళుచుందురు. ఇక్కడే వీరేమీ కారు అని భావము. విలోక్యాత్మజయోర్యోగం యాత్రా వ్యగ్రాన్నరాధిపాన్ పుష్పప్రహాసై శరదీ హసంతీవ వసుంధరా. తన జయప్రయత్నమును దండయాత్రయందు వ్యగ్రులైన రాజులను చూచి శరదృతువులో భూమి పుష్పములతో పరిహసించుచున్నట్లున్నది. మైత్రేయ పృథివీ గీతాన్ శ్లోకాంశ్చాత్ర నిబోధమే యానాహ ధర్మధ్వజినే జనకాయాసితో మునిః. మైత్రేయ, ఈ సందర్భమున పృథివీ స్వయముగా గానము చేసిన శ్లోకములను తెలియము. ఈ శ్లోకములను ధర్మధ్వజుడును జనకునకు అసితముని చెప్పెను. పృథివీ ఉవాచ, భూమి పలికెను. కథమేష నరేంద్రాణాం మోహో బుద్ధిమతామపి ఏన ఫేన సధర్మాణోప్యతి విశ్వస్తచేతసః. బుద్ధిమంతులైన రాజులకు కూడా ఈ మోహమెట్లు కలుగుచున్నది. ఏదో ఒక సమాన ధర్మమున్నను తమయందు తమకు అతి విశ్వాసము కలిగిన చిత్తము కలవారై ఉన్నారు. పూర్వమాత్మజయం కృత్వా జేతుమిచ్చంతి మంత్రిణః తతో భృత్యాంశ పౌరాంశ జిగీషంతే తదా రిపూన్. మొదట తనను జయించి మంత్రులను జయించగోరెదరు, తర్వాత భృత్యులను, తర్వాత పౌరులను, ఆ తర్వాత శత్రువులను గెలవగోరెదరు. క్రమేణానేన జేష్యామో వయం పృథ్వీం ససాగరాం ఇత్యాసక్తధియో మృత్యుం న పశ్యంత్యవిదూరగం. ఈ క్రమములో సముద్ర పర్యంతమైన భూమిని గెలవగలము. ఇట్లు ఆసక్తి కల బుద్ధి కలవారై దగ్గరలోనున్న మృత్యువును చూడజాలరు. సముద్రావరణం యాతి భూమండలమధోవశం కియదాత్మా జయస్యైతన్ముక్తిరాత్మజయే ఫలం. సముద్రము ఆవరణముగానున్న భూమండలము వశమగును. ఆత్మజయమునకు ఇది ఎంత? ఆత్మజయమునకు ఫలము ముక్తి. విష్ణు చిత్తియ వ్యాఖ్య రాజ్యం యుక్త్యోరింద్రియ ఇంద్రియజయ సాధ్యత్వే కిం ముక్తిం హిత్వా అల్పేన రాజ్యేన్యే నేత్యాహ సముద్రేతి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. ఇత్యాహ రాజ్యముక్తులు రెండు ఇంద్రియ జయ సాధ్యములైనప్పుడు ముక్తిని విడిచి అల్పమైన రాజ్యముతో ఏమి లాభము అనుచున్నారు. సముద్రేతి ఉత్సృజ్య పూర్వజ యాతాయాం నాదాయ గతః పితా తాం మామతీవ మూఢత్వాజ్జేతుమిష్యంతి పార్థివాః. పూర్వులు ఈ భూమిని విడిచిపెట్టిన వెళ్ళినారు. నా తండ్రి కూడా దీనిని తీసుకుని వెళ్ళలేదు. అది నన్ను గెలుచుటకు రాజులు కోరుచున్నారు. విష్ణు చిత్తియ వ్యాఖ్య ఉత్సృజ్యేతి యాం భువం ఉత్సృజ్య నాదాయైవ పితామహాద్యా యాతాః పితా చ గతాః. విష్ణుచిత్తి వ్యాఖ్యానవాదం. ఉత్సృజ్య అని ఏ భూమిని విడిచి తీసుకొనకనే పితామహాదులు వెళ్ళిరి, తండ్రి కూడా వెళ్ళెను. మత్కృతే పితృపుత్రూణాం భ్రాతॄణాం చాపి నిగ్రహః జాయతేత్యంతమోహేన మమత్వాదృతచేతసాం. నా కొరకు తల్లి తండ్రులకు పుత్రులకు సోదరులకు మమతచే ఆదరించబడిన చిత్తము కలవారికి అత్యంత మోహంతో విరోధము కలుగుచున్నది. పృథ్వీ మమేయం సకలా మమైషా మదన్వయస్యాపి చ శాశ్వతీయం యో యో మృతో హ్యత్ర బభూవ రాజా కుబుద్ధి రాసీదతి తస్య తస్య. ఈ సకల పృథివీ నాదే, తర్వాత నా వంశానికి ఇది శాశ్వతము. చనిపోయిన వాడల్లా ఇంకొక చోట రాజాయను. ఇట్లు వారికి కుబుద్ధి ఉండెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య. పృథ్వీతి పృథ్వీ మమేయమితి భిన్న వక్తృవాక్య భంగ్యః తత్ర భూతేషా మమేత్యేకః ఇయం మమేత్యన్యః అపరో మమేయం శాశ్వతీతి వదన్నేవ యో యో రాజా మృతో లోకాంతరే జాతస్తస్య తస్యాపీహ ప్రాన్మరణాదియం భూర్మమేతి బుద్ధిరాసీత్ మృతేన్యత్రేతి పాఠే అన్యత్ర ప్రాచీనే రాన్నిమృతే తదాన్యో యో బభూవ రాజా తస్యాప్యేవం దుర్బుద్ధిరాసీత్. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదము. పృథ్వీ అని పృథ్వీ మమేయం అని పేరు వారు అని పేరు అని వేరు వేరు వారు చెప్పుచున్న మాటగా తెలియాలి. ఈ భూమి నాది అని ఒకరు, ఇది నాది అని ఇంకొకరు, నాకిది శాశ్వతం ఇతరుడు. ఇట్లు చెప్పుచూనే చనిపోయిన రాజు లోకాంతరమున పుట్టును. అతనికి కూడా మరణము కంటే ముందు ఈ భూమి నాది అనే బుద్ధి ఉండెను. మృతే అన్యత్ర అని పాఠమునచో అన్యత్ర ప్రాచీన రాజు మరణించినచో ఇంకొక రాజుగా ఉన్నవానికి కూడా ఇటువంటి దుర్బుద్ధే ఉండును. దృష్ట్వా మమత్వాదృత చిత్తమేకం విహాయ మాం మృత్యువశం వ్రజంతం తస్యానుయస్తస్య కథం మమత్వాం హృద్యాస్పదం మత్ప్రభవం కరోమి. మమతతో ఆదరించబడిన చిత్తము కల ఒకడు చనిపోవుట చూచి, నన్ను విడిచిపోవుట చూచి అతని తర్వాత వాని హృదయములో కూడా ఈ పృథివీ నాది అనే అభిప్రాయం ఎట్లు కలుగును? విష్ణు చిత్తీయ వ్యాఖ్య. దృష్ట్వేత్యాది తస్యానుయః పరః మాం త్యక్త్యామృతం దృష్ట్వా యస్తతః పరో నృప స్యాత్ తస్య హృదయ మత్ప్రభవం భూవిషయం మమత్వం కథమాస్పదం కరోతి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. దృష్ట్వా అని అతని తర్వాత ఇంకొకడు నన్ను విడిచి మరణించడం చూచి వాని తర్వాత వాడు రాజైనప్పుడు అతని హృదయములో మత్ప్రభవం అనగా భూ విషయమతత్వం ఎట్లు కలుగుచున్నది. పృథ్వీ మమైషాషు పరిత్యజైనాం వదంతి యే దూతముఖై స్వశత్రూన్ నరాధిపాస్తేషు మమాతిహాసః.
పునశ్చ మూఢేషు దయాభ్యుపైతి. ఈ భూమి నాది, దీనిని విడువుము ఇట్లు దూతముఖముతో తన శత్రువులకు చెప్పేవారి విషయంలో నాకు బాగా నవ్వు వచ్చుచున్నది. ఇంకా ఆ మూఢుల యందు దయ కలుగుచున్నది. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా పృథ్వీతి ఇత్యేవం మమత్వకారీషు మమతాహ్యాసో భవతి దయా చాభ్యుపైతి యామితి శేషః దయాముపైమీతి వా పాఠః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఈ విధముగా మనస్తత్వాన్ని మమత్వాత్వాన్ని చూపే వారిని చూచి నవ్వొస్తుంది, దయ కూడా కలుగుతుందని దయను పొందుతున్నాను అని పాఠము. శ్రీ పరాశరమువాచ శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యేతే ధరణీ గీతాః శ్లోకా మైత్రేయయైచ్యుతాః మమత్వం విలయం యాతి తపత్కర్యే యదా హిమం. ఇట్లు భూమి గానము చేసిన ఈ శ్లోకాలను విన్నవారికి సూర్యుడు తపించునప్పుడు మంచు తొలగినట్లు మమత నశించును. ఇత్యేషా కథితః సమ్యక్ మనోర్వంశో మయా తవ యత్ర స్థితి ప్రవృత్తస్య విష్ణోరం శాంసకా నృపాః. ఇట్లు నీకు నేను మనువంశమును చక్కగా చెప్పి తిని. ఈ వంశమున స్థితికై ప్రవర్తించు శ్రీ మహావిష్ణువు అంశతో రాజులు అవతరించిరి. శృణోతి యమిమం భక్త్యా మనోర్వంశమనుక్రమాత్ తస్య పాపమశేషం వై ప్రణశ్యత్మమలాత్మనః. అనుక్రమముగా మనువంశమును భక్తితో వినువారికి సకల పాపములు తొలగి పరిశుద్ధమైన మనసు ఏర్పడను. ధనధాన్యర్ధిమతులాం ప్రాప్నోత్య వ్యాహతేంద్రియః శ్రుత్వైవమఖిలం వంశం ప్రశస్తం శశిసూర్యయోః. సూర్యచంద్రుల యొక్క ప్రశస్తమైన ఈ వంశమునంతను విన్నవానికి ధన ధాన్య వృద్ధి ఇంద్రియ జయము కలుగును. ఇక్ష్వాకు జహ్నుమాంధ్రాతృ సగరా వీక్షితాన్ రఘూన్ యయాతి నౌషాద్యాంశ జ్ఞాత్వా నిష్ఠాముపాగతాన్ మహాబలాన్ మహావీర్యాన్ అనంతధన సంచయాన్ కృతాన్ కాలేన బలినా కదా శేషాన్ నరాధిపాన్ శ్రుత్వా న పుత్రధారాదౌ గృహక్షేత్రాదికే తదా ద్రవ్యాదౌ వా కృతప్రజ్ఞో మమత్వం కురుతే నరః. ఇక్ష్వాకు జహ్ను మాంధాతృ సగర అవీక్షిత రఘువులను యయాతి నౌషాదులను నశించిన వారిని తెలుసుకొని మహాబలులు మహావీరులు అనంత ధన సంచయము కలవారు బలమైన కాలముతో మరణించిన వారిని కథగా మిగిలిన వారిని వినినవారు పుత్ర దారాదులలో గృహక్షేత్రాదులలో ద్రవ్యాదులలో గాని కృతప్రజ్ఞుడైన వాడే మమతను చేయడు. విష్ణు చిత్తేయ వ్యాఖ్య ఇక్ష్వాక్వితి నిష్ఠాంనాసం. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. ఇక్ష్వాకు అని నిష్ఠానాశము. తప్తం తపోయైః పరుషప్రవీరైః ఉద్బాహుభిర్వర్షగణాననేకాన్ ఇష్ట్వా సుయజ్ఞైర్బలినోతి వీర్యాః కృతాసు కాలేన కథావశేషాః. చేతులు పైకెత్తి చాలా సంవత్సరములు తపస్సు గొప్ప యజ్ఞములు చేసిన వారు బలవంతులు, అతి వీర్యవంతులు కూడా కాలములో కథామాత్ర శేషులు చేయబడినారు.
పృథుః సమస్తాన్ విచచారలోకాన్ అవ్యాహతో యో విజితారిచక్రః సకాలం వాతాభిహతః ప్రణష్టః క్షిప్తం యథా శాల్మలి తూలమగ్నౌః. పృథు చక్రవర్తి సమస్త లోకములను సంచరించెను, అడ్డు లేకుండా శత్రువులనందరినీ జయించెను. అట్టివాడు కూడా బూరుగుదూది నిప్పులో పడవేసినట్లుగా కాలవాతాభిహతుడే నశించెను. యః కార్తవీర్యో బుభుజే సమస్తాన్ ద్వీపాన్ సమాక్రమ్య హతారిచక్రః కథా ప్రసంగేష్వభిధీయమానః స ఏవ సంకల్ప వికల్పహేతుః. కార్తవీర్యార్జునుడు శత్రుచక్రములను సంహరించి సకల ద్వీపములను ఆక్రమించి అనుభవించెను. అతను ఇప్పుడు ఆయా కథా ప్రసంగములలో మాత్రమే చెప్పబడుచు ఇటువంటి వాడు ఒకడుండెనా అని మనసులో సందేహము కలుగుటకు హేతువగను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాయ ఇతి సంకల్ప వికల్ప హేతుః సంకల్పస్య మనసః వికల్పః సంశయః తస్య హేతుః కిమేవం విదః కశ్చిదాసీన్నవేతి సంశయస్య నిమిత్తం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. యా అని సంకల్ప వికల్ప హేతు సంకల్పస్య అనగా మనస్సునకు, వికల్పము అనగా సంశయము, ఆ సంశయమునకు హేతువు ఇటువంటి వాడు ఒకడుండెనా అని సంశయ నిమిత్తము అని అర్థము. దశాననా వీక్షిత రాఘవాణాం ఐశ్వర్యముద్భాసితది ముఖానాం భస్మాపి శిష్టం న కథం క్షణేన భ్రూభంగపాతేన దిగంతకస్య. తమ ఐశ్వర్యముతో దిగంతములను ప్రకాశింపజేసిన దశానన అవీక్షిత రాఘవుల భస్మము కూడా యముని భ్రూభంగపాతముతో క్షణములో మిగలకపోయెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య దశాననేతి భస్మాపి కథం న జాతం కథం న తిష్టతి యద్వా తేషామైశ్వర్యస్య నిశ్శేషదగ్ధత్వాత్ భస్మావస్థమపి న జాతం ఇదం కథమిత్యాశ్చర్యే. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. దశానన అని భస్మాపి భస్మ కూడా నిలువలేదు ఎట్లు అని, లేదా వారి ఐశ్వర్యము నిశేషముగా దగ్ధమైనందున భస్మావస్థ కూడా ఇప్పుడు పొంది ఉండలేదు అని అర్థము. కథా శరీరత్వమపామవాపయద్వై మాంధాతృనామా భువి చక్రవర్తి శ్రుత్వాపి తత్కో హి కరోతి సాధుః మమత్వమాత్మన్యపి మందచేతాః. ఈ భూలోకమున మాంధాత అను చక్రవర్తి కథామాత్ర శరీరమును పొందెను అని వినిన తర్వాత కూడా ఏ సజ్జనుడు మందబుద్ధి శరీరమున మమత్వమును చేయును? విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కథా శరీరత్వమితి ఆత్మని అహంత్వాశ్రయే దేహేపి కిముత మహాత్వాస్పదే పుత్రకళత్ర క్షేత్రాదౌ. కథా శరీరత్వము అని ఆత్మని అహమున కాశ్రయమునైన దేహమున కూడా అయినప్పుడు మమతాస్పదమైన పుత్ర కళత్రాదులతో ఏమి చెప్పాలి అని. భగీరథార్జ సగరః కకుస్థో దశాననో రాఘవ లక్ష్మణౌ చ యుధిష్ఠిరాద్యాశ్చ బభూవురేతే సత్యం న మిథ్యా క్వా ను తే న పవిద్మః. భగీరథులు, సగరుడు, కకుస్థుడు, రావణాసురుడు, రామలక్ష్మణుడు, యుధిష్ఠిరాదులు వీరంతా ఉండిరి. ఇది నిజమే, అబద్ధము కాదు. ఇప్పుడు వారెక్కడున్నారో తెలియము. ఏ సాంప్రతం ఏ చ నృపా భవిష్యాః ప్రోక్తా మయా విప్రవరోగ్రవీర్యాః ఏతే తథాన్యే చ తదాభిధేయాః సర్వే భవిష్యతి యథైవ పూర్వే. ఇప్పటి రాజులు కాబోవు రాజులు ఉగ్రవీర్యులు నేను చెప్పినాను. వీరు ఇతరులు కూడా పూర్వరాజుల వలె చెప్పుకోదగిన వారిగానే ఉందురు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాయ ఇతి పూర్వే అధిపా ఇవ వర్తమానా భవిష్యాశ్చ నష్టా భవిష్యం తీత్యభిధేయాః. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. యా ఇతి పూర్వే అధిపాః పూర్వపు రాజులు వర్తమానముననున్నవారు రాబోవు రాజులు నశించెదరు అని ఏ చెప్పవలెను. ఏ తద్విదిత్యానరేణ కార్యం మమత్వమాత్మన్యపి పండితేన తిష్టంతు తావత్తనయాత్మజాయాః క్షేత్రాదయో ఏ చ శరీరిణ్యేన్యే. దీనిని తెలుసుకున్నందున తన శరీరమునందు కూడా మమతను చేయరాదు. ఇక తనయులు, భార్యా క్షేత్రాదులు శరీరి కంటే వేరైన వాటి యందు ఇంకేమి చెప్పాలి? విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఉక్తమర్థం సంక్షిపన్నాః ఏ తద్విదిత్వేతి. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. పైన చెప్పిన అర్థాన్ని సంక్షేపిస్తున్నారు. ఏ తద్విదిత్వా అని. ఇది శ్రీ మహావిష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే చతుర్ధాాంశే చతుర్వింశోధ్యాయః. శ్రీ పరాశరముని విరచితే శ్రీ విష్ణు పరత్వ నిర్ణాయకే శ్రీమత్ శ్రీ విష్ణు మహాపురాణే చతుర్థో అంశ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.